మరి ప్రజలు ఆలోచించాలి. సరే, మేము పార్టీలుగా మేము చెప్పేది చెప్తాం, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి కదా, ఇది కరెక్టా? మరి కరెక్ట్ కాదనుకుంటే మీరు కూడా చెప్పాలా? డెఫినెట్గా ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉండే పెద్దల్ని, ఎమ్మెల్యేలని నిలదీయాలా, అడగాల. సో ఆలోచిస్తాం మేము కూడా పార్టీగా కూర్చుని ఎట్లా పోవాలి, ముందు కార్యాచరణ ఎట్లా రూపొందించాలో ఆలోచించుకుంటాం.
ఈ కార్ రేసు కక్షపూరిత రాజకీయాల్లో భాగం అని చెప్పి మీరు చాలా రోజులు చెప్తున్నారు కదా.
సారీ
ఈ కార్ రేసు కక్షపూరిత రాజకీయాల్లో భాగం అని చెప్తున్నారు.
సి బ్రదర్, నేను చ కాక నేనేమంటా కాక నేనేమంటానంటే నేను ఇప్పటికే వంద సార్లు చెప్పాను ఇష్యూ, మళ్ళీ మళ్ళీ నేను చెప్పను.
దానికి దానికి గవర్నర్ అనుమతి ఇవ్వడం ఎట్లా?
ఇక ఇది చెప్తే కూడా బాగుండదు. మళ్ళీ మీరు నాకు తెలుసు మీరు ఏం చేస్తారో. చాలామంది ఇక్కడ ఉండే మీడియా సంస్థలు ఎట్లయిపోయినాయి అంటే, ముఖ్యమంత్రి గారిని పాపం మీ అందరు అన్నట్లు కొందరు రక్షణ కవచంలా కాపాడుతున్నారు, కొందరు వాళ్ళకు అనవసరంగా ఇప్పుడు నేను దీని మీద ఎక్కువ మాట్లాడితే అది రాస్తారు, దీన్ని రాయరు, నాకు తెలుసు. అందుకే నేనేమంటానంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నేను ఇదివరకే చెప్పాను ఏ తప్పు చేయలేదని, ఏ తప్పు చేయలేదు. నేను లై డిటెక్టర్ టెస్ట్కే రెడీ అని ఏం చెప్తా అంతకంటే ఊరికే ఎన్నిసార్లు చెప్పిస్తారు నా తన మాట. ఇప్పుడు నేను అడిగేది తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు కోట్ల విలువైన ప్రభుత్వ భూమి హైదరాబాద్లో, which is worth about four and half to five lakh crore. దీన్ని ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఏ బేసిస్లో అడ్డికి పావు షేర్ అమ్ముతున్నది? ప్రజలకు ఇవ్వకుండా ప్రజల సొమ్మును ప్రైవేట్ వాళ్ళకు కట్టు కట్టుబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నది? దానికి ప్రధాన ప్రధానంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి.